దేవునికి మహిమ కలుగునుగాక. దేవాతి దేవుడు యెషయా గ్రంథము మరి 9వ అధ్యాయము, మరి దేవుడు ఇక్కడ 6వ వచనంలోంచి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడండి. ఇక్కడ దేవుని వాక్యము మరి ఈ రీతిగా ప్రతి మరి మందిరాల్లో కూడా వినబడే వాక్యం ఇది. ప్రతి మందిరాల్లో కూడా బోధించే వాక్యం ఇది. ఈ క్రిస్మస్ నెలలో మరి చిన్న పిల్లలతో సహా మరి కంఠత్వ వాక్యాలు మరి బోధిస్తూ ఉంటారు. అయితే దేవుడు వాక్యం ఏలయనగా మనకు శిశువు పుట్టెను, ఆయన కుమారుడు మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడును అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన మనకు ఒక కుమారుడిగా మనకు అనుగ్రహింపబడ్డాడండి. మన కుమారుడు చూడండి, కుటుంబం భారమంతా, కుటుంబం బాధ్యతలంతా తల్లిదండ్రులు వంగిపోయాక ఎవరు చేయాలి అని అంటే కుమారులే చేయాలి. అలాగా ఈ లోకమునకు ఆయన ఆ కుటుంబం, ఈ లోకము ఆయన కుటుంబం, ఈ లోకము ఆయన ఏర్పరచుకున్నాడండి. ఆయన బిడ్డలందరినీ కూడా ఆయన ఏర్పరచుకున్నాడు. ఆయన ఏర్పాట్లో ఉన్న బిడ్డల కొరకు దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. మనకు ఒక కుమారుణ్ణి అనుగ్రహింప చేసి ఉన్నాడంటండి. ఆ కుమారుడు మీద అంటండి రాజభారము పెట్టాడంటండి. రాజభారం చూడండి, ఇప్పుడు ఈ ఈ ఈ లోకపరంగా ఏ అవకతవకలు వస్తూ ఉన్నప్పుడు మరి ప్రధానులు కానీ ముఖ్యమంత్రులు కానీ మరి వాళ్ళు చదవిధాల ఈ ఈ ఈ నష్టాలు అన్నీ కూడా సమకూర్చి ఆ లాభము సమకూర్చేవారు కూడా. అలాగా ఈ సృష్టికర్త అయిన దేవుడు ఈ లోకములో ఉన్న ప్రతి బిడ్డల్ని కూడా ఆయన రక్షించడానికి ఆయన భుజముల మీద ఆ భారాన్ని పెట్టుకున్నాడంటండి. మనిషి చేసే ప్రతి అక్రమానికి, ప్రతి పాపానికి దేవుడు ఆ పాపం అంతటిని మోయటానికి ఆయన రాజ్యభారాన్ని పెట్టుకున్నాడంట. ఆయన ఆశ్చర్యకరుడు అంటండి. ఆయన ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యములు చేసేవాడు. నువ్వు సేవించుచున్న దేవుడు ఆశ్చర్యకరుడు, ఆయన ఆలోచనకర్త, ఆయన నిత్యుడగు తండ్రి, అంటే నిత్యుడగు నీతో ఉన్నవాడు, ఆది అంతమై ఉన్నవాడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు. ఆయన నీ కొరకు కుమారుడు అనుగ్రహింపబడ్డాడంటండి. నీ కొరకు, నా కొరకు, సర్వ పాప మానవాళ్ళ కొరకు ఆయన ఈ భూమికి రావాల్సి వచ్చింది. ఆయన ఆశ్చర్య కార్యములు చేయటానికి వచ్చాడండి. ఎన్నడో ఎప్పుడో వినలేని ఆశ్చర్య కార్యములు ఆయన సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు చేశాడండి. 12 ఏళ్ల రక్త స్త్రీని ముట్టాడు, స్వస్థపరిచాడు. కుష్ఠరోగులు ముట్టి స్వస్థపరిచాడు. గాలిని గద్దించి నెమ్మలపరిచాడు.
కానా విందులో ద్రాక్షరసంలో నీళ్లను ద్రాక్షరసముగా మార్చాడు. ఇవన్నీ కూడా చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఆశ్చర్య కార్యాలు, కనులకు వింపైన కార్యాలు, చెవులకి గంగిర్లెత్తే కార్యాలు, ఆశ్చర్య కార్యములు జరిగించిన దేవుడై ఉన్నాడండి. అయ్యో, దెయ్యములు కూడా ఈయనకు లోబడుతున్నాయి, గాలి కూడా ఈయనకు లోబడుతుంది, సముద్రం ఈయనకు లోబడుతుంది, సమస్త ప్రకృతి ఈయనకు లోబడుతుంది. అవునండి, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆలోచనకర్త, ఆయన సమాధానపరిచే దేవుడై ఉన్నాడు. సమాధానం లేని వారికి సమాధానకర్త అయి ఉన్నాడు. ఆయన సమాధానపరిచే దేవుడై ఉన్నాడు. ఆయన ఎక్కడ ఉంటే అక్కడ సమాధానం, ఆయన ఎక్కడ ఉంటే అక్కడ శాంతి, ఎక్కడ ఉంటే అక్కడ నెమ్మది. దేవాతి దేవుడు చలవిస్తూ ఉన్నాడు ఇక్కడ. నిత్యుడగు తండ్రి సమాధానకర్త అని ఆయనకు పేరు పెట్టబడును. సమాధానకర్త అని పేరు పెట్టబడ్డదంటండి. ఆయన పేరులోనే సమాధానం ఉన్నది, ఆయన పేరులోనే శాంతి ఉన్నది, ఆయన పేరులోనే నెమ్మది ఉన్నది, ఆయన పేరులోనే రక్షించే రక్షకుడై ఉన్నాడు. ఒకవేళ ఎవరు లేరు, అయ్యో నా పరిస్థితి ఏంటి అనుకుంటున్నావేమో. ఒకవేళ కుటుంబంలో ఉన్న ప్రతి ఒకవేళ ఎవరినన్నా కోల్పోయి, బిడ్డలు కోల్పోయి, లేదా కుటుంబంలో అందరూ నిన్ను వెలివేసి బయటకు నెట్టివేసి, ఎవరు నిన్ను పట్టించుకోలేని స్థితిలో, ఎవరు నిన్ను ఆదరించలేని స్థితిలో, అందరూ నిన్ను వెలివేసిన స్థితిలో, అందరూ నిన్ను పక్కకు తోసివేసిన స్థితిలో నీవు ఉన్నావేమో. దేవుడు అంటున్నాడు, ఇదిగో ఎలా అనగా నీకు ఒక కుమారుణ్ణి నేను ఇచ్చి ఉన్నాను. నువ్వు ఆ కుమారుడు చెంతకు వచ్చి ఆ కుమారుడు పాదములు పట్టుకున్నట్లయితే, ఆ శిలువ చెంతకు వచ్చి ఆ శిలువ రక్తములు కడగబడినట్లయితే, ఆయన నీ జీవితంలో ఆశ్చర్య కార్యములు చేస్తాడు, అద్భుత కార్యములు చేస్తాడు, మహత్కార్యములు చేస్తాడు. 3 రోజులు కొండ మీద ఉపవాస ప్రార్థనలు జరిగినప్పుడు అండి, 3 రోజులు ఆయన మాటలు, ఆయన బోధకు, ఆయన వాక్యమునకు ఆశ్చర్యపోయి ఆ 3 రోజులు కూడా అక్కడే ఉండిపోయినప్పుడు, ఆ మూడో రోజున వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఆయన వాళ్ళపైన కనికరపడ్డాడంటండి. కనికరపడి, అయ్యా వీళ్ళు దారిలోనికి వెళ్ళి మార్చిపోతారు, వాళ్ళకి ఎక్కడే భోజనము సిద్ధపరుద్దామంటే వాళ్ళు శిశువులు అనుకుంటున్నారు, అయ్యా ఎంతమందికి మనం ఎక్కడ భోజనం సిద్ధపరుద్దాం, ఈ అరణ్యంలో ఏమి సమకూర్చి వాళ్ళందరికీ భోజనాలు పెడదామన్నప్పుడు వాళ్ళు ఇంకా దేవుని మహిమను, దేవుని కార్యాలని వాళ్ళు ఇంకా చూడలేని వారుగా ఉన్నారు. అక్కడ వీళ్ళందరినీ పచ్చక బయల్లో కూర్చోబెట్టండి, ఎవరి దగ్గరైనా ఏమైనా ఉన్నదా అన్నప్పుడు అక్కడ పసిపిల్లలు తెచ్చి ఆయన చేతిలో పెట్టి ఉన్నారండి. ఆ చేతిలో పెట్టినప్పుడు ఆకాశముల వైపు చూసి వాటిని దీవించి వాటిని అందరికీ మీరు పంచిపెట్టండి అన్నాడు.
వాళ్ళందరికీ పెట్టగా మళ్ళీ 12 గంపలు మిగిలి ఉన్నాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆశ్చర్యం కాదండి అది, అద్భుతం కదా. మనం వండుకున్న వంటలు మన మట్టుగా వండుకుంటాం. ఎవరన్నా ముగ్గురు ఇద్దరు వస్తే మళ్ళీ మళ్ళీ వండవలసి వస్తుంది, మళ్ళీ వండవలసి వస్తుందండి. కానీ ఆ చిన్ని చేపలు, ఆ రొట్టెలు అనేక వేల మందికి ఆయన పంచిపెట్టినట్లుగా మనం దేవుని లేఖనాలు చూస్తూ ఉన్నాం. ఆశ్చర్యకరుడండి ఆయన. ఆయన నీటి మీద నడిచిన దేవుడు. ఆయన నీటి మీద నడిచిన వారు ఇప్పటికి ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరండి. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యములు చేసేవాడు ఆయన. ఎడారిగున్న నీ జీవితాన్ని, ఎన్నిక లేని నీ జీవితాన్ని, మోడి మారిన నీ జీవితాన్ని, పనికిరాని నీ జీవితాన్ని, వేనతంగా ఉన్న నీ జీవితాన్ని బాగు చేసే దేవుడు, ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు, నిన్ను తలగా నిలబెట్టే దేవుడు. ఆయన మహిమను, ఆయన కార్యాలను నువ్వు చూడాలనంటే ఆయనను నువ్వు కుమారుడుగా నువ్వు అంగీకరించాలి. హెబ్రీయులకు రోమీయులకు రాసిన పత్రికలు అంటాడు, ఇదిగో కుమారుల్లో ఇదిగో జ్యేష్ఠుడుగా మీకు నేను నా కుమారుని ఇచ్చి ఉన్నాను. ఆయన మన కుటుంబంలో ఒక జ్యేష్ఠుడు అంటండి. నా సొంత కుమారుణ్ణి మీకు ఇవ్వడానికి ఎనదిరగలేందే, మీరు ఏది అడిగితే ఇవ్వను నేను అని అక్కడ దేవుని వాక్యం రాయబడి ఉంటుంది. ఆయన మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యుత్తమైన కార్యములు చేసేవాడండి ఆయన. ఆయన వచ్చి 3 సంవత్సరములు ఆయన ఈ సువార్తను ప్రకటించినప్పటికైనా ఎన్ని అద్భుత కార్యములు, చచ్చిన శవములు లేపాడు ఆయన, కుళ్ళిపోయిన లాజర్ను తిరిగి లేపాడు, కాడిపైనున్న వ్యక్తుల్ని తిరిగి లేపిన దేవుడు, పాడిన ముట్టి స్వస్థపరిచి జీవమిచ్చిన దేవుడు. ఎక్కడ చూడలేదండి ప్రకృతిలో, ప్రకృతిలో ఎక్కడ చూడలేదు. ఇలాంటి కార్యములు చేసిన దేవుడు ఎవరిని కూడా చూచి ఉండలేదు. ఆయన సజీవుడు, ఆయన సజీవుడండి. ఆయనకు అంతము లేదు, ఆయన సజీవుడు. ఆయనతో పాటు నీవు కూడా ఉంటే నీకు కూడా అంతము లేదు. ఆయనతో పాటు యుగ యుగములో జీవించడానికి ఆయన జీవాత్మను దేవుడు నీకు ఇచ్చి ఉన్నాడు. నువ్వు చేసిన పాపములు, నువ్వు చేసిన అక్రమములు, నువ్వు చేసిన అన్యాయం, నువ్వు చేసిన ప్రతి దోషములకు పాపములకు జీతము మరణం అన్నాడు. ఆ మరణపు ముళ్ళు విరవడానికి వచ్చాడు ఆయన. నీ పాపములను ఒప్పుకుంటే, నీ పాపములను ఆయన రక్తములో కడుక్కుంటే నువ్వు మరణము నుండి జీవములోనికి దాటివేయటానికి ఆయన శక్తిమంతుడు. ఆయన శక్తిమంతుడండి, ఆయన ఆశ్చర్యకరుడు. నువ్వు మహిమతో నువ్వు లేసే వ్యక్తిగా దేవుడు నిన్ను అంచె దినములో లేపుతాడు. ఆయన కృపను నువ్వు పొందుకున్నట్లయితే ఆయన రక్షణలోనికి నువ్వు అడుగు పెట్టినట్లయితే దేవుడు నిత్య జీవాన్ని ఇవ్వడానికి నీకు ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన ఆశ్చర్యకరుడు అంటండి, ఆయన ఆలోచనకర్త, ఆయన సమాధానకర్త అనే అధిపతి అని ఆయనకి పేరు. అవునండి, యేసు ప్రభు పుట్టక ముందే యేసు ప్రభు వారిని పేరుని నామకార్థం చేసి చెప్పారు తండ్రి అయిన దేవుడు. ఆయనకి యేసు అని పేరు పెట్టు అని ముందుగానే పేరుని ప్రకటించిన దేవాతి దేవుడు. యేసు అంటే అభిషక్తుడు. ఆ గొప్ప దేవుడిని నువ్వు కలిగి ఉన్నట్లయితే చూడండి, మరియ తల్లి ఎంతగా ఆ దినాల్లో మోసే ధర్మశాస్త్రము ద్వారా మరి గర్భము ధరిస్తే రాళ్లతో కొట్టివేస్తారండి. కానీ యేసు ప్రభు వారి కొరకు గబ్రియేలు దేవదూత వచ్చి, మరియా ఇదిగో నీకు శుభము కలుగును గాక. ఏంటయ్యా ఏంటా శుభం అంటే, నువ్వు గర్భమును ధరిస్తున్నావు, గర్భమును ధరిస్తున్నా. అయ్యా నేను పురుషుని ఎరగని దాన్ని, నేను కన్యకనే అంటే దేవాతి దేవుడు చెప్పుచున్న మాటలు బట్టి మరియ తల్లి ఇలా మాట్లాడి భయపడిపోతూ ఉన్నది. నేను పురుషుని ఎరగదాన్ని, నేను గర్భాన్ని ఎలా ధరిస్తాను అంటే పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు గర్భమును ధరిస్తావు. ఆనాడు ఆ పరిస్థితుల్లో మోసే ధర్మశాస్త్రం ద్వారా రాళ్లతో కొట్టి చంపుతారని తెలిసినప్పటికైనాను దేవునికి లోబడిన వ్యక్తిగా ఉన్నదండి. దేవునికి సాష్టంగా ఆమె అంగీకరించిన వ్యక్తిగా ఉన్నది. యేసు ప్రభు సృష్టికర్త అయిన దేవాతి దేవుని లోక పాపములను మోసుకుని గొర్రె పిల్లను గర్భమును ధరించి లోకమునకు అప్పగించిందండి మరియా. పేరు ప్రతిష్టలు కలిగి బైబిల్లో లెక్కించబడింది. దేవాతి దేవుడు ఆమెకు ఒక కుమారుణ్ణి ఇచ్చాడండి. ఆమెకు ఒక కుమారుణ్ణి ఇచ్చాడు. ఆ కుమారుడి ద్వారా ఆమెకి ఘనత వచ్చింది. ఆ కుమారుడి ద్వారా ఆమెకి పేరు ప్రతిష్టలు కలిగినాయి. ఎక్కడ చూసినా ఇప్పుడు ఈ ఈ నెలంతా కూడా ఆమెని ప్రచురపరుచుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆమె లోబడ్డదండి, దేవుని మాటకు లోబడ్డది, దేవుని అడుగు జాడలు చేయటానికి ఇష్టపడ్డది. అలాంటి హృదయం మనము కూడా కలిగి ఉన్నట్లయితే, దేవునికి లోబడినట్లయితే ఆయన కూడా నీ కుమారుడిగా ఉండటానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. మరి తల్లి కుమారుడిగా యేసు ప్రభు వారు పుట్టారు. అదే కుమారుడిగా నీ పక్షంగా నిలబడటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. నీ కుమారుడిగా అంగీకరించి ఆయనను వెంబడించినట్లయితే గొప్ప కార్యాలు చూడటానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. దేవుడి వాక్యము దీవించునుగాక. ఆమేన్.